అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G V life style. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందాం. అదేంటంటే, ఆనందం అంటే ఏమిటి? నిజమైన ఆనందం నిజంగా మనం కొనుక్కోగలమా? ఎంత డబ్బు ఇచ్చినా సరే? అందరూ ఆనందంగా ఉంటున్నారా? అందరూ ఆనందం కోసం ఏమేం చేస్తున్నారు? ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం చిన్న కథ రూపంలోనే. ఒకసారి ఒక వ్యాపారి సముద్ర తీరంలో నడిచి వెళ్తున్నారు. అక్కడ ఒక జాలరి తన వలని పక్కన పెట్టేసి పడుకొని హాయిగా విశ్రాంతి తీసుకున్నాడు. సంతోషంగా కోని రాగాలు తీస్తున్నాడు. జాలరి అంత ఆనందంగా ఉండడం చూసి ఆ వ్యాపారికి ఆశ్చర్యం కలిగింది. అతని దగ్గరికి వెళ్ళి పలకరించారు. వారి సంభాషణ ఇలా కొనసాగుతుంది. వ్యాపారి అడిగారు, ఈరోజు చేపలు పట్టడానికి వెళ్ళలేదా అని. అప్పుడు జాలరి అన్నాడు, చేపలు పట్టి అమ్మేశానండి, పనంతా పూర్తి చేసుకొని వచ్చి కాస్త విశ్రాంతి తీసుకున్నాను అన్నాడు. వ్యాపారి అడిగారు, అలాగా, అయితే ఇంకా చేపలు పట్టవచ్చు కదా అని. అప్పుడు జాలరి చెప్పారు, ఇంకానా, ఎందుకు? వ్యాపారి అన్నారు, ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు కదా. జాలరి అన్నాడు, సంపాదించి ఏం చేయాలి? వ్యాపారి అన్నారు, నీ సొంతానికే ఒక పడవ కొనుక్కొని మరిన్ని చేపలు పట్టవచ్చు కదా అని. అప్పుడు జాలరి అన్నారు, పట్టి ఏం చేయాలి? వ్యాపారి అన్నారు, ఇంకా డబ్బు సంపాదించి ఇల్లు కొనుక్కోవచ్చు కదా అని. అప్పుడు జాలరి, కొనుక్కున్న తర్వాత తర్వాత ఏం చేయాలి అన్నట్టుగా అడిగాడు. వ్యాపారి, ఇంకా ఎక్కువ చేపలు పట్టి అమ్మి ఇంకా డబ్బు సంపాదించి టీవీ, ఫ్రిడ్జు, కారు, బంగారం కొనుక్కోవచ్చు కదా అన్నారు. అప్పుడు జాలరి, అప్పుడేమవుతుంది అంటే అవన్నీ కొనుక్కున్న తర్వాత ఏమవుతుంది అన్నట్టుగా అడుగుతున్నాడు. వ్యాపారి అన్నారు, నువ్వు ఆనందంగా జీవించవచ్చు. అప్పుడు జాలరి అన్నాడు, అలాగా, అయితే ఇప్పుడు నేను చేస్తున్నది ఏమిటి? ఇప్పుడు నేను సంతోషంగా లేనా? అవన్నీ చేసినప్పుడు నేను సంతోషంగా ఉండగలగనని మీ ఉద్దేశమా అన్నాడు. ఆ వ్యాపారి ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. అతనికి నోట మాట రాలేదు. కొంచెం లోతుగా ఆలోచించండి. అనవసరంగా కొత్త కొత్త విషయాలను కలుపుకుంటూ పోవడం వల్ల ఏమిటి ప్రయోజనం? కొంతమందికి అవి అవసరం కావచ్చు, కానీ అందరికీ అవి అవసరం కాదు. మనకి ఎన్ని హంగులు ఆర్భాటాలు ఉన్నాయన్నా దాని మీద మన సంతోషం ఆధారపడదు. సంతోషం అనేది ఒక మానసిక స్థితి. సామెత చెప్పినట్టు ఆనందం అనేది మనసులో ఉండేదే కదా.
పై కథను చదివినప్పుడు మనం అభివృద్ధిని వెక్కిరించినట్టు కాదు, అలాగని సోమరితనాన్ని కూడా ప్రోత్సహిస్తున్నట్టు కాదు. అభివృద్ధి అవసరమే, పురోగతి కావలసినదే. కానీ అవి ఎంతవరకు? పైపెచ్చు అవి అందరికీ ఆనందాన్ని పంచగలుగుతున్నాయా? ఈ విషయాన్ని మనం తప్పక మనసులో ఉంచుకోవాలి. నిజమైన సంతోషం అనేది మన మనసులో ఉంటే చాలండి అని చెప్పడం కోసమే ఈ చిన్న ప్రయత్నం. ఈ చిన్ని కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండ్ లైక్ చేయగలని కోరుకుంటూ thank you for watching. Thank you.